లేకపోతే నియోజకవర్గ నాయకులతో మాట్లాడడం, వారిని ఆర్గనైజ్ చేయడం, వారితో పనిచేయించడం అది కొంచెం సులువుగా అనిపిస్తుంది. నిజానికి గ్రామంలోకి వెళ్ళి, పేటలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలతో మాట్లాడడం, అక్కడ ఓట్లు వేయించడం, అక్కడ వార్డు మెంబర్ని అలాగే ఎంపీటీసీని బహుజన సమాజ్ పార్టీ తరఫున గెలిపించడం అనేది సామాన్యమైన విషయం కాదు. అట్లాంటి మరి గొప్ప కార్యాన్ని సాధించినటువంటి మన లెనిన్ ఈ రోజు మన మధ్య లేకపోవడం అనేది ఆ కుటుంబానికి ఎంతో తీరని లోటు. అలాగే బహుజన సమాజ్ పార్టీకి, ముఖ్యంగా ఈ గన్నవరం నియోజకవర్గానికి కూడా అంతే తీరని లోటు. మనం ఈ సంఘటన నుంచి ఈ నిజంగా ఈ విషయం చెప్దామని నేను ముఖ్యంగా అనుకుంటున్నాను. ఈ సంఘటన నుంచి బహుజన సమాజ్ పార్టీలో పనిచేసేటువంటి ప్రతి కార్యకర్త కూడా ఒక గుణపాఠాన్ని నేర్చుకోవాలి. బాబాసాహెబ్ యాక్చువల్గా మనందరికీ తెలుసు, ఆయన ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా కూడా తన జీవితాన్ని అంతటినీ త్యాగం చేసి 65 ఏళ్ల వయసులోనే మనకి ఆయన దూరం అయిపోతాడు. ఆయన ఇంకొక 10 ఏళ్ళు ఉంటే మన బతుకులు ఎలా ఉండేది కదా, అసలు ఈ పరిస్థితి వచ్చిండేది కాదు, మనందరితో సమానం అయిపోదు అని ఇప్పటికీ కూడా అందరూ అనుకుంటూ ఉంటాం. అలాగే కాన్షీరామ్ గారు కూడా అనారోగ్యానికి గురై చనిపోవడం మనం చూస్తాం. ఆయన కూడా ఒక 10 ఏళ్ళు ఉంటే ఈ దేశం మొత్తం బహుజన ప్రభుత్వం ఏర్పడేది కదా, బహుజన సమాజం అయిపోయి ఉండేది కదా అని అనుకుంటూ ఉంటాం. అంటే ఒక బహుజన సమాజ్ పార్టీ యొక్క నాయకుడు, కార్యకర్త అంబేద్కర్ యొక్క జీవితం విలువ ఎంతో గొప్పది. మనం కొన్నేళ్ళు ఎంత గొప్పగా చేసామంటే దానికంటే కూడా ఎన్నేళ్ళు మనం చూసాం, ఎన్నేళ్ళు గొప్పగా చేసాం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఒక 2-3 సంవత్సరాలు లేదా 5 సంవత్సరాలు బాగా తిరిగి బాగా గట్టిగా పనిచేసేసి తర్వాత చతికిలు పడితే అది గొప్ప కార్యకర్త కాడు. తను సుదీర్ఘకాలం పాటు ప్రజలకు ఉపయోగపడే విధంగా తన జీవితాన్ని త్యాగం చేస్తూ పనిచేస్తేనే అది నిజమైనటువంటి కార్యకర్తగా మనం గుర్తించగలుగుతాం. దానికోసం మనం ఎక్కువ కాలం బ్రతికుండడం చాలా అవసరం. మిత్రులారా, మనం లెనిన్ యొక్క జీవితాన్ని అర్ధంతరంగా ముగిసినటువంటి ఆ జీవితాన్ని ఒక గుణపాఠంగా తీసుకుని మనందరం కూడా ఎక్కువ కాలం బ్రతకడానికి ప్రయత్నం చేయాలి. అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మీరందరూ, మేమైతే కారులో తిరుగుతాం, మీరందరూ బండ్ల మీదే తిరుగుతారు ఎన్ని కిలోమీటర్లైనా సరే. తప్పనిసరిగా హెల్మెట్ వాడడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే ఆ రోజు ఆయన నడపట్లేదు, కానీ అయినప్పటికీ కూడా మనకు అలవాటు లేదు వెనక కూర్చొని వారు హెల్మెట్ వాడడం. హెల్మెట్ వాడుంటే ఈ రోజున ఆయన మనకు దూరం అయి ఉండేవాడు కాదు. చాలా అంటే ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు దేశంలో ఎక్కడైనా సరే హెల్మెట్ వాడకం లేకపోవడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి.
ఇది గమనించండి, కొంచెం భారమైనా సరే, ఎందుకంటే ఈ విషయంలో మన సాగర్ గారిని అందరూ ఆట పట్టిస్తుంటారు, కానీ సాగర్ గారు ఎక్కడికి వెళ్ళినా సరే హెల్మెట్ లేకుండా ఆయన ప్రయాణం చేయడు. కాబట్టి నా నియోజకవర్గ మిత్రులు మండలాల్లో అన్ని చోట్ల పనిచేస్తున్న కార్యకర్తలు అందరూ దీని ఒక సీరియస్గా తీసుకోండి, గుణపాఠంగా తీసుకోండి. తప్పనిసరిగా ఎక్కడికి వెళ్ళినా సరే హెల్మెట్ వాడకాన్ని మాత్రం మానకండి. ఎందుకంటే మీరు ఎన్నో వందల వేల కిలోమీటర్లు మీరు మోటార్ సైకిల్ మీద తిరుగుతూ ఉంటారు, చాలా అవసరం. ఏ రోజున ఏమొస్తుందో తెలియదు, ప్రమాదం అనేది ఏ రోజున ఏమొస్తుందో ఏనాడైనా ఊహించమా మన మధ్యన లెనిన్ లేకుండా పోతాడని. నేనైతే 2029లో నన్ను గెలిపిస్తాడు అనుకున్నా, ఎందుకంటే అంత కమిటెడ్ కార్యకర్త. కానీ ఈ రోజున మన మధ్య లేడు. మిత్రులారా, ఒకటి మనం జాగ్రత్త తీసుకుంటూ సుదీర్ఘకాలం పాటు మనం లెనిన్ లాంటి కమిట్మెంట్తో మనం పనిచేసి కొన్ని రిజల్ట్స్ ఇక్కడ తీసుకొచ్చిన రోజున మరి లెనిన్ త్యాగానికి, లెనిన్ మరణానికి మనం సరైనటువంటి నివాళులర్పించినట్టు లెక్క. మనం ఎన్ని మాట్లాడుకున్నా కూడా మన కార్యరూపంలో మన విజయాలను సాధించి ఆయనకి అందిస్తే ఎక్కడున్నా ఆయన చూసి నా ఫ్రెండ్స్, నా తోటి కార్యకర్తలు నా కోసం అంటే నేను చేయాల్సిన పనిని పూర్తి చేశారు, కొన్ని విజయాలు సాధించారని చెప్పేసి ఆయన గర్వంగా అనుకునే విధంగా మనం పనిచేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇంత కమిట్మెంట్ ఉన్నటువంటి, ఇంతకాలం పాటు సుశిక్షితులైనటువంటి, ఎందుకంటే సిద్ధాంతపరంగా కూడా మొదట్లో నాకు అనుమానాలు ఉండేవి, కానీ తర్వాత తర్వాత ఆయనతో మాట్లాడుతున్నప్పుడు, ఎందుకంటే చాలా విషయాలు నాతో చర్చిస్తూ కూడా చాలా ఆ సిద్ధాంతపరంగా ఉన్నటువంటి అనుమానాలు నివృత్తి చేసుకుంటూ ఉండేవాడు. బహెన్ కుమారి మాయావతి గారి నాయకత్వం మీద ఎవరికైనా అనుమానాలు ఉండేవి, కానీ లెనిన్కి ఏ రోజునా కూడా అనుమానం లేదు. ఏదన్నా సరే ఆవిడ సమర్థిస్తూనే వస్తూ ఉండేవాడు. అంత గొప్ప క్లారిటీ ఉన్నటువంటి, అంత గొప్ప కమిట్మెంట్ ఉన్నటువంటి కార్యకర్త మళ్ళీ మనకు దొరకడం చాలా కష్టమైన పని. ఎందుకంటే ఒక కార్యకర్తను తయారు చేయాలంటే ఎంతో కష్టమైన పని. కాబట్టి మిత్రులారా, ఎక్కువ సమయం తీసుకోదలుచుకోలేదు, ఎందుకంటే ఇది సందర్భం కాదు మనం మాట్లాడుకోవటానికి. అయినప్పటికీ కూడా మనందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా నాయకులమే ఉన్నాం. ముఖ్యంగా మనందరం కూడా మరి ఈ జిల్లాలో బహుజన్ సమాజ్ పార్టీని బలోపేతం చేద్దాం. రాబోయే రోజుల్లో వేల మంది కార్యకర్తలు తయారు చేద్దాం. మనం లెనిన్కి అంటే లెనిన్ మరణానికి ఈ బహుజన సమాజ్ పార్టీని బలోపేతం చేసి ఆయన గర్వపడేటట్టుగా మనం ముందుకెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటూ, అలాగే మరి వారి కుటుంబానికి ఎంతో పెద్ద ఎత్తున ఆర్థిక సహాయం చేయనప్పటికీ కూడా మా నియోజకవర్గ ఆధ్వర్యంలో మా ట్రెజరర్ గారు కొన్ని నిధుల్ని సమకూర్చడం జరిగింది. అలాగే రాష్ట్ర కమిటీ వారు కూడా అతి తక్కువ, అంటే యాక్చువల్గా మన దగ్గర అంత ఫండ్స్ లేనప్పటికీ కూడా అతి తక్కువ నిధుల్ని వెచ్చిస్తామని చెప్పడం జరిగింది. ఈ మొత్తం అంతా కలిసి ఎంత వచ్చిందో అది చాలా ఎక్కువైతే కాదు, అంటే అతి తక్కువైనా సరే ఎంతో కొంత ఆ ముసలి తల్లికి సహాయంగా ఉంటుందని చెప్పేసి ఆ నిధుల్ని వారు ఆ తల్లికి తర్వాత అందజేస్తారు. అది కాకుండా ఇక్కడ వారి తమ్ముడు దొరబాబు ఉన్నాడు.
మరి మేమందరం కూడా ఆ కుటుంబానికి సానుభూతి తెలియజేయడమే కాదు, భవిష్యత్తులో ఈ నియోజకవర్గం, ఈ జిల్లా అంతా కూడా మీ కుటుంబానికి తోడుగా ఉంటుందని చెప్పేసి నేను భరోసా ఇస్తున్నాను. ఎందుకంటే మీ తమ్ముడు ఎప్పుడు కూడా తపన పనేవాడు. మీ కుటుంబంలో అందరినీ, అలాగే మీ పేటలో అందరినీ, మీ ఊర్లో అందరినీ కూడా బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తలు చేయాలని చెప్పేసి తపన పడుతూ ఉండేవాడు. మీరు కూడా ఆ దిశగా ఆలోచించండి. మేమందరం మీ కుటుంబానికి, మీ తల్లిగారికి, మీకు అందరికీ కూడా భరోసా ఉంటాం. మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా, ఏదొచ్చినా సరే, అంటే మాకు ఎలాగైతే ఎప్పుడు ఇంతకుముందు సాగర్ గారు చెప్పారు, ఒక సాగర్ గారికి ఒక కష్టం వచ్చినప్పుడు ఆయన పరిగెత్తుకెళ్ళి దాన్ని సాల్వ్ చేశాడని. అలాంటి వ్యక్తి ఈ రోజున మాకు లేనప్పటికీ కూడా మీకు అలాంటి అవసరం ఎప్పుడు వచ్చినా సరే మేమందరం ఇక్కడ ఉన్నాం, నేను కూడా ఇక్కడే ఉంటాను. సో ఈ జిల్లా అంతా కూడా మీకు సహాయంగా ఉంటుందని చెప్పేసి చెప్తూ, మరి మా అందరి తరపున, బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ తరపున కూడా మీకు, మీ కుటుంబానికి సానుభూతి తెలుపుతూ, మరి అమరుడైనటువంటి చాలా కమిటెడ్, అంటే కాన్షీరామ్ గారి యొక్క అడుగు జాడల్లో నడుస్తూ, మరి నిజానికి ఈ గన్నవరం ఆరు ఉడుమూడి గ్రామం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంలో తెలుసు. ఎందుకంటే అక్కడ రెండే ఎంపీటీసీలు గెలిచాం రాష్ట్రం మొత్తంలో, అందులో ఒకటి ఉడుమూడి. అది మరి ఇప్పుడు లెనిన్ గారి పేరు కూడా దానికి ముడిపడి అందరికీ పరిచయం అయింది ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద. అంత నిజానికి అంటే ముందు ఇందాక ఎవరో చెప్పినట్టుగా బ్రతుకున్నప్పుడు వారి విలువ తెలియదు, వారు లేనప్పుడే మనకి వారి విలువ తెలుస్తుంది. మరి ఒక విజయాన్ని సాధించడంలో కీలక పాత్ర వహించినటువంటి లెనిన్ గారు నిజంగానే బహుజన సమాజ్ పార్టీలో మనకి తెలిసిన వారిలో చాలా గొప్ప వ్యక్తిగా మనం పరిగణించవచ్చు. అలాంటి మరి ఈ తమ్ముడు మన మధ్య లేకపోవడం ఎంతో విచారకరమైనప్పటికీ కూడా మనందరం కూడా కష్టపడి పనిచేసి విజయాలను అందించి పార్టీని బలోపేతం చేసి ఆయనకి సరైన నివాళులు మనం అర్పిద్దామని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులకు జై భీమ్ చెప్తూ నేను ముగిస్తున్నాను. జై భీమ్, జై బీఎస్పీ.
కృషి చేసినటువంటి సహోదరుడు లెనిన్ గారికి మరొక్కసారి సంతాపం తెలియజేస్తూ, అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ప్రత్యేకమైన జై తెలియజేసుకుంటూ thank you, thank you.
Thank you sir. మరి ఇప్పుడు ముమ్మడివరం నుంచి వచ్చినటువంటి అన్నగారు శ్రీను గారు, మరి లెనిన్ గారికి వారి గురించి 2 నిమిషాలు మాట్లాడవలసింది కోరుచున్నాను.
ఈ సంతాప సభకి పీ గన్నవరం నియోజకవర్గ అధ్యక్షుడు తాడి రాంబాబు గారు అధ్యక్షత వహించగా, మరి అన్ని నియోజకవర్గాల నుంచి కూడా నియోజకవర్గ అధ్యక్షులు, కొందరు కార్యకర్తలు కూడా హాజరు కావడం జరిగింది.
అందరికీ.
మరి ఈ సభలో రాష్ట్ర కోఆర్డినేటర్ గుమ్మాపు చిత్రసేన్ గారు తన సంతాపాన్ని వెలబుచ్చారు. అలాగే సీనియర్ నాయకులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బత్తుల లక్ష్మణరావు గారు కూడా హాజరై మరి పీ గన్నవరం నియోజకవర్గ సభ్యులందరూ కూడా లెనిన్ గారి కుటుంబానికి ఒక జ్ఞాపికను అందజేయడం జరిగింది. ఆ తర్వాత మరి అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి అధ్యక్షులు, అలాగే జిల్లా నాయకులు, అలాగే సీనియర్ నాయకులైనటువంటి కేఎస్ఎన్ గారు, అలాగే ప్రముఖ అంబేద్కర్ అయినటువంటి కోట రామ్మోహన్ రావు గారు, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి జాన్ మోషే గారు, అలాగే జిల్లా ఇన్ఛార్జ్ లక్ష్మీ భవానీ గారు మాట్లాడడం జరిగింది. అలాగే నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి ములపర్తి చందు గారు కూడా మాట్లాడుతూ లెనిన్ గారి యొక్క సేవల్ని గుర్తు చేసుకోవడం జరిగింది. మరి ఆయనతో పాటు ఆ రోజు బండి మీద ప్రయాణం చేస్తూ ప్రమాదకు గురైనటువంటి లెనిన్ గారి కజిన్ బ్రదర్, అలాగే బహుజన్ సమాజ్ పార్టీ తరఫున వార్డు మెంబర్గా గెలిచినటువంటి గన్నవరం మండల అధ్యక్షుడు నేలపూడి ప్రసన్న గారు కూడా మరి ఆ జరిగిన సంఘటనని వివరించడం జరిగింది. అలాగే మరి అమలాపురం కాన్స్టిట్యున్సీలో ఎంపీగా పోటీ చేసినటువంటి యాళ్ల దొరబాబు గారు హాజరై మరి లెనిన్ గారి యొక్క ఆయన పరిచయం గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఇక నియోజకవర్గంలో ఉన్నటువంటి కన్వీనర్ సాగర్ గారు, అలాగే ట్రెజరర్, ముఖ్యంగా ట్రెజరర్ నెల్లి బాలు గారు మరి ఎంతో శ్రమ కూర్చి అందరినీ కాంటాక్ట్ చేసి కొన్ని నిధులను కూడా సమకూర్చి అందించడం జరిగింది. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆవేదనకు గురయ్యారు. ఎందుకంటే అందరికీ సుపరిచితులైనటువంటి నేలపూడి లెనిన్ వారి మధ్య లేకపోవడం అందరికీ విచారకరం.
అమర్ రహే లెనిన్ గారు, అమర్ రహే లెనిన్ గారు. సాధిస్తాం, సాధిస్తాం, లెనిన్ గారి ఆశయాలు సాధిస్తాం, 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 సాధిస్తాం. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. అమర్ రహే లెనిన్ బాబు గారు.
జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ గన్నవరం గెలుస్తాం. AGG TV మీది. అందరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.